పన్నెండు రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది దానికి సమాధానం చెప్పాలండి మంగళగిరి మైనార్టీ సోదరులు వైకాపా నాయకుడు చంపాడు బట్టన్ కొట్టి చంపేశాడు వాళ్ళు మా కార్యకర్తలు చంపండి ఇప్పుడు ఏమో ఈ రోజు కూడా తాడేత్రులు మా కార్యకర్తను చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉన్నమన్నారా ఓర్పు సహనంతో ఉన్నాం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక నేను ఎక్కడ ఇష్యూ చేయట్లా మంగళగిరిలో కూడా లా ఆర్డర్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లా నేను మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడండి వైకాబా కార్యకర్త ఎవరు దెబ్బ తగిలింది ఎవరిని చంపా మేము ఒక్కడ జోలికి వెళ్ళా మేము వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా ఆరోపణ చేస్తాం కరెక్ట్ గా ఋషికొండ ప్యాలెస్ అయింది ఏంటి సార్ ఐదు వందల కోట్లు మొత్తం చూడండి ఇంకా చాలా ఉన్నారు ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపై నివేదిక అడిగారు ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా కట్టినట్టున్నారు ఉన్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం ఫర్నీచర్ ముప్పై నలభై ఆరు కోట్ల ఉందంట మరిసాదే ఆత్మహత్య చేస్తున్నారు అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు